హైదరాబాద్లో ఈ ఇరవై ఒక్క పారిశ్రామిక వాడల్లో దగ్గర దగ్గర తొమ్మిది వేల మూడు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. హైదరాబాద్లో ఇవాళ మీరు మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్ చూసినారు, ఇంచు జాగలేదు. దేనికి? ఒక శ్మశాన వాటికకు జాగలేదు, పేదవాడికి ఇల్లు కడదామంటే జాగలేదు, ఒక పార్కు కడదామంటే జాగలేదు. హైదరాబాద్ పార్కింగ్కే జాగలేదు, పార్కుకు జాగ ఇక్కడ పార్కింగ్కే జాగలేదు. ఇప్పుడు మన ఇంటి ముంగట ఇక్కడ అటు ఇటు రంగం మొత్తం జామ్ అయిపోతుంది, ఎందుకంటే పార్కింగ్ జాగలేదు. ఇట్లాంటి పరిస్థితి. అంటే నీకు చచ్చిపోతే బొంద పెడేందుకు జాగలేదు, పుడితే దవాఖానాలు లేవు, వాటికి జాగా దిక్కు లేదు. ఆఖరికి ప్రభుత్వం టిమ్స్ హాస్పిటల్ కట్టాలంటే మార్కెట్ స్థలం తీసుకున్నాం మనం. కొత్తపేటలో గడ్డెనార మార్కెట్ ఉంటే మార్కెట్ స్థలం తీసుకుని వాళ్ళకు ఇంకో జాగా మార్కెట్ ఇచ్చి ఆడ మనం హాస్పిటల్ కడుతున్నాం. ఇల్లు ఇందిరమ్మ ఇల్లు రెండేళ్ళు ఒకటి కట్టలే ఎవరు వీళ్ళు వచ్చినాక. మనం లక్ష కట్టినాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు హైదరాబాద్లో, వీళ్ళు ఒక్కటి కట్టలే. ఎందుకు కట్టరాయా అంటే జాగలేదు కదా అని మాట్లాడతారు. సో నీకు పార్కుకు జాగలేదు, పార్కింగ్కు జాగలేదు, బొంద పెట్టేందుకు జాగలేదు, ఇల్లు కట్టేందుకు జాగలేదు. మరి ఆ తొమ్మిది వేల మూడు వందల ఎకరాలల్లా ప్రభుత్వాన్ని వీళ్ళు పోయి అడిగింది ఇండస్ట్రియలిస్టులు, మనల్ని అడిగినట్టే పైరవికారులు వాళ్ళని కూడా అడిగింది, మాది మాకు ఇచ్చేయండి, మేము మంచిగా మా తండ్రులు మా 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 తండ్రులకు వచ్చింది గవర్నమెంట్ నుంచి ఆస్తి, ప్రభుత్వం అడ్డికి పావు షేర్కి ఇచ్చింది ఆ రోజు కోటి రూపాయలు విలువ చేసేది ఐదు లక్షలకి ఇచ్చింది. ఇప్పుడు మేము మొత్తం అపార్ట్మెంట్లు కట్టుకుంటాం, మాల్స్ కట్టుకుంటాం, అమ్ముకుంటాం, మొత్తం మేమే సంపాదించుకుంటాం అంటే రేవంత్ రెడ్డి గారు ఆయన అనుయాయులు, ఆయన అన్నదమ్ములు మంచిగా వీళ్ళందరితో ఒప్పందాలు చేసుకున్నారు గత నాలుగైదు నెలల్లో. ఒప్పందాలు చేసుకొని ఇవాళ మొత్తం దోపిడీకి తెరలేపిండు. మీకు చిన్న లెక్క చెప్తే మీకు అర్థమవుతుంది ఎంత పెద్ద దోపిడీ ఇది. ఎంత పెద్ద దోపిడీ అంటే ఇప్పుడు మీరు ఇటుకెళ్ళి సీదా స్ట్రైట్గా కావాలంటే బాలనగర్ పోండి. బాలనగర్ అంటే కూకట్పల్లి మంచిగా మంచిగా మధ్యలో ఉంటుంది, సిటీ మధ్యలో. బాలనగర్లో ఇవాళ మార్కెట్ వాల్యూ లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది గజం. ఒక గజం లక్ష యాభై వేలు అంటే దాదాపు ఒక ఎకరం అంటే ఎంత, నాలుగు వేల ఎనిమిది వందల యాభై గజాలు. అంటే ఒక్కొక్క ఎకరం అక్కడ డెబ్బై కోట్లు, డెబ్బై డెబ్బై రెండు కోట్లు ఉంటుంది. ఇవాళ రేవ అది మార్కెట్ వాల్యూ. రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉందాడా? ముప్పై వేలు ఉంది. లక్ష యాభై మార్కెట్ వాల్యూ, రిజిస్ట్రేషన్ వాల్యూ ముప్పై వేలు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమంటారు ఇరికైనా, రిజిస్ట్రేషన్లో ముప్పై శాతం కడితే చాలట, నీకు మొత్తం ఇచ్చేస్తారు. అంటే లక్ష యాభై వేలు గజం ఉన్న ఒక స్థలం, ముప్పై వేలు రిజిస్ట్రేషన్ వాల్యూ ఉన్న స్థలం, పదివేలు కడితే చాలు మొత్తం ఎకరం ఇచ్చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. పదివేలు గజంకి కడితే చాలు. నాలుగు వేల ఎనిమిది వందల యాభై డెబ్బై రెండు కోట్ల స్థలాన్ని ఎంతకిస్తున్నాడు?
పదివేలు, నాలుగు వేల ఎనిమిది వందలు అంటే పది.
గట్ల గా లెవెల్లో ఇవాళ త్రో అవే ప్రైస్కి ఇస్తున్నాడు. దానిలో వెనకాల ఉన్న మతలబ్ ఏంది? వీళ్ళ మనుషులే మొత్తం ఒప్పందాలు చేసుకుంటారు. రాబోయే పది పదిహేను ఏళ్ళు రేవంత్ రెడ్డి గారు ఆయన మన్మడు వాళ్ళ ముని మన్మడు పుట్టేదాకా బ్రహ్మాండంగా సంపాదించుకోవాలన్నది ఆలోచన.